శ్రీమాత్రే నమః. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ కామాక్షిదేవి నమో నమః. ఈరోజు వీడియోలో కామాక్షిదేవి వ్రతం ఎలా చేసుకోవాలో నేను ఎలా మొదలుపెట్టి చేసుకున్నానో ఆ వీడియోని మీకు షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ కూడా మీ దాకా వచ్చి చేరుతాయి. అవన్నీ చూడండి. చూసిన తర్వాత నచ్చిందంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామాక్షిదేవి వ్రతం. ఈ వ్రతం అనేది మనము పదహారు వారాలు శుక్రవారాల రోజు చేసుకోవాలండి. అది కూడా ఒక జ్యోతి స్వరూపంగా అమ్మవారిని ఆరాధించాలి. ఒక్కొక్క వారము ఒక్కొక్క జ్యోతిని పెంచుకుంటూ పదహారు జ్యోతులు వెలిగించుకోవాలన్నమాట అమ్మవారి ముందు. దీనికోసం మనకి కామాక్షి దేవి కుంది అంటే కామాక్షి దీపపు కుంది ఒకటి కావాలి. ఒకటి లేదా రెండు, మీ ఇంట్లో ఎన్ని ఉంటే అన్నీ ఉంటే మంచిదండి. దాంతోపాటు మనము ప్రత్యేకమైన దీపం వెలిగించడం కోసము మట్టి ప్రమిదను కానీ, ఇత్తడి ప్రమిదలు కానీ, లేదంటే పిండి ప్రమిదలు మీరు ఎలా అనుకుంటే అలా తయారు చేసుకొని వెలిగించుకోవచ్చు. నేనైతే మట్టి ప్రమిదలు రెండు తెచ్చుకుని ముందు రోజే శుభ్రం చేసుకొని అందులో ఆవు నెయ్యి మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తి, ఇంకా ఇంకొక ఒత్తి రెండు ఒత్తులు కలిపి ఒకటిగా పెట్టి గంధం కుంకుమ బొట్లు అలంకరణ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు మనకి గుప్త నవరాత్రులు చివరి రోజు, ఈరోజు శుక్రవారము ఫిబ్రవరి ఏడో తారీఖు. ఈరోజు నేను మొదలుపెట్టి కామాక్షి దేవి వ్రతం అనేది స్టార్ట్ చేసుకున్నాను. మొదటి వారం పూజ, ఇంకా తొమ్మిదవ రోజు రాజశ్యామలాదేవి పూజ అనేది కూడా చేసుకున్నాను అనమాట. అమ్మవారికి రాజశ్యామలాదేవికి ముందు రోజే గురువారమే మహానైవేద్యం అనేది సమర్పించుకున్నానండి. ఎందుకంటే శుక్రవారము మాకు చుట్టాలది, మా రిలేటివ్స్ది పెళ్ళికి వెళ్ళాలి, ఉదయాన్నే ముహూర్తం అనమాట. అందుకనేసి ముందు రోజే నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఈరోజు కొంచెంగా పొంగల్ చేసి నైవేద్యం పెట్టి మేము పెళ్ళికి వెళ్ళామన్నమాట, పూజ అది చేసుకొని. సో ఈ పూజ నేను పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే ఫోర్ ఫార్టీ ఫైవ్కే లేచానండి. మాది ఒక ట్వంటీ మినిట్స్ ఫాస్ట్ టైం అనేది, అందులో ఫైవ్ అని చూపిస్తూ ఉంది. మేము అలా పెట్టుకున్నామన్నమాట. ఇంకా ముందే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని, ముందు ఇంటి ముందు ముగ్గు అది పెట్టుకొని, తులసి కోట దగ్గర కూడా ముగ్గులు అవి పెట్టుకొని, ఇల్లు కూడా తుడుచుకొని శుభ్రంగా పెట్టుకొని స్నానం చేసుకొని వచ్చాను. ఈరోజు శుక్రవారం కావడంతో అమ్మవారిని పూజించుకోవాలని గడప పూజ అవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. చేసుకొని తర్వాత నేను ఇంట్లో రాజశ్యామలాదేవికి తొమ్మిదవ రోజు పూజ. ఈసారి మనకి తిథిద్వయం రావడంతో కొంతమంది గురువారం అని, కొంతమంది శుక్రవారం అని చెప్తూ ఉన్నారు. ఇంకా తొమ్మిదవ రోజు శుక్రవారం ఆ రోజు మనం కదపలేం కాబట్టి శనివారం రోజు రాజశ్యామలాదేవిని నేను ఉద్వాసన చెప్పుకున్నాను అమ్మవారికి. సో గురువారం మహానైవేద్యం పెట్టుకున్నాను, శుక్రవారం అమ్మవారికి తొమ్మిదో రోజు పూజ చేసుకొని శనివారము ఉద్వాసన చెప్పుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు శుక్రవారము అమ్మవారికి కామాక్షి దేవికి పదహారు శుక్రవారాల పూజ అనేది స్టార్ట్ చేసి మొదటి రోజు కూడా ప్రారంభించుకున్నాను అనమాట. నేను ఇంతకుముందు పదహారు సోమవారాల వ్రతం అనేది ఆషాఢ మాసంలో మొదలుపెట్టాను. తర్వాత పుష్య అమావాస్య రోజున అది కంప్లీట్ అయిందండి. అప్పుడు కార్తీక మాసంలో నేను పూజ గదిని శుభ్రం చేస్తూ ఉండగా నాకు కామాక్షిదేవి ఫోటో అనేది కవర్లో నుండి తీసుకొని చూసుకుంటూ ఉన్నానన్నమాట. అమ్మ అప్పుడు చూస్తూ ఉండగా అమ్మ నన్ను అడుగుతున్నట్టుగా, నన్ను ఈ మధ్యకాలంలో నువ్వు పూజించటం మానేశావు, ఆ ఫోటోని దాచి లోపల పెట్టేశావు, నన్ను మళ్ళీ పూజించుకో అని చెప్పిందో ఏమో, అమ్మవారి ఫోటో అనేది క్లీన్ చేసి బొట్లు పెట్టి అక్కడ పెట్టుకున్నాను పూజ గదిలో. ఇంకా అప్పటి నుండి కొంచెం నాకు ఇన్స్టాలో ఆ మధ్య కాలం నుండే నాకు దసరా అప్పటి నుండే అమ్మవారి కామాక్షి వ్రతాల వీడియోస్ అవన్నీ కూడా నాకు వస్తూ ఉన్నాయన్నమాట. అసలు సరే ఆ మనసులో కూడా స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు నేను పదహారు సోమవారాలు చేస్తున్నాను కదా, చేసుకుందాము ఎప్పుడో ఒకసారి మొదలు పెడదాం. అసలు యాక్చువల్గా కామాక్షిదేవి వ్రతం అనేది కార్తీక మాసంలో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. కార్తీక పౌర్ణమికి మనకి చాలా చాలా మంచి రోజు కదండి. కాకపోతే సరే ఇప్పుడు ఇది ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఒకటి అయిన తర్వాత ఇంకొకటి మొదలు పెడదామని అలా పోస్ట్పోన్ చేసుకుంటూ ఉన్నాను. కానీ మనసులో అయితే అమ్మవారు ఉన్నారనమాట. ఇంకా అమ్మ కూడా అనుకుందేమో, అయ్యవారిని పూజించావు కదా ఇంకా నన్ను కూడా పూజించు అని అనుకుందేమో. అమ్మ ఆజ్ఞతోనే మొదలుపెట్టాను. శివ పూజ అయినా అమ్మవారి పూజ అయినా ఆజ్ఞ లేనిదే మనం ఏది చేయలేమండి, వాళ్ళు కోరుకోవాలి. అలానే నేను మనస్ఫూర్తిగా నమ్మి ఈరోజు శుక్రవారం మొదలుపెట్టాను. ఏదైనా కానీ పౌర్ణమి లోపు మొదలు పెట్టుకుంటూ ఉంటాను, ఏదైనా పూజ కానీ పని కానీ ఏదైనా కొత్తది చేసేటప్పుడు. అలాగే ఈరోజు కూడా పౌర్ణమి లోపు చేయాలి మొదటి వారం అని అనుకున్నాను. కాకపోతే ఇబ్బంది రావడంతో చేయలేకపోయాను. అంటే గుప్త నవరాత్రులు కూడా రాజశ్యామలాదేవి నవరాత్రులు మొదలుపెట్టాను, కానీ తర్వాత మూడు రోజులు నాకు ఇబ్బంది వచ్చి పంచమి నుండి చేసుకున్నాను అనమాట, వసంత పంచమి నుండి. ఇంకా అమ్మవారికి కూడా ఈరోజు తొమ్మిదో రోజు పూజ కూడా చేసుకుంటూ ఉన్నాను. అందుకని తొమ్మిది అమ్మవారికి పిండి ప్రమిదలు, రాజశ్యామలాదేవిని ఉద్దేశించి తొమ్మిది పిండి ప్రమిదలు వెలిగించుకున్నాను. ఇంకా కామాక్షి దేవి కోసం అనేసి మట్టి ప్రమిదలు కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకొని ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి కదా, ఆయనను ప్రార్థించుకున్నాను అనమాట. విఘ్నేశ్వర, మీ అమ్మగారైన లలితా పరమేశ్వరి దేవి కామాక్షి దేవిని ఈరోజు నేను మొదలుపెట్టి పదహారు శుక్రవారాలు పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. మీ ఆజ్ఞతో నాకు అమ్మవారి పూజ కంప్లీట్ అయ్యేలాగా అనుగ్రహాన్ని ప్రసాదించండి అని ఆయనను వేడుకొని ఆయనకు పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత విగ్రహాలన్నిటికీ కూడా అభిషేకం చేసుకుంటూ ఉంటాను కదండి. లలితాదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, సరస్వతీదేవి స్వరూపమే కదా రాజశ్యామలాదేవి, అందరికీ కూడా అభిషేకాలు అవి చేసుకున్నాను. చేసుకొని శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని పూజించుకున్నాను అనమాట అమ్మవారిని. తర్వాత అంటే ముందుగా గణపతి పూజ, తర్వాత రాజశ్యామలాదేవికి ప్రతిరోజు చేసుకుంటాను కదా, అమ్మవారికి కూడా పూజ చేసుకున్న తర్వాత నేను గౌరీదేవిని కామాక్షిదేవిగా భావించి పసుపు ముద్దను తయారు చేసుకొని పెట్టుకొని ఆమెకి షోడశోపచార పూజ చేసుకున్నాను అనమాట. కామాక్షిదేవికి పూజ చేసుకున్న తర్వాత నేను అమ్మవారి స్తుతి స్తోత్రము, ఇంకా ఉదయమే నేను కామాక్షి సుప్రభాతం అనేది టీవీలో పెట్టుకొని వింటూ పూజ గదినంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అంటే ఈ పూజ నేను సూర్యోదయానికి పూర్వమే మొదలు పెట్టుకున్నాను అనమాట. ఫైవ్ ఫార్టీ ఫైవ్ అలా ఉంటుందండి మొదలు పెట్టుకొని కంటిన్యూగా చేసుకున్నాను. ఎయిట్ టెన్ అలా అయిపోయింది నా పూజ అంతా కంప్లీట్ అవ్వడం కోసము.
ఇది ఉదయమైనా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ అయినా మీరు చేసుకోవచ్చు. మీరు ఉపవాసం ఉండాలి అని అనుకుంటే ఉపవాసం ఉండి చేసుకోండి, లేదంటే పూజ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి నియమాలు లేదండి. అమ్మవారిని పూజించడానికి మనకి నియమాలు పెద్దగా ఉండవు. ప్రతి శుక్రవారము మనం ఎలా పూజ చేసుకుంటామో అలానే అమ్మని పూజించుకోండి. ఇంకా ఒకటి సూర్యోదయానికి ముందైనా మీరు స్టార్ట్ చేసుకొని చేసుకోండి, లేదంటే సాయంత్రం అయినా చేసుకోండి. మీరు అఖండ దీపం పెట్టాలి లేదంటే కలశం పెట్టాలి అని అనుకునేది మీ ఇష్టం అన్నమాట. నియమాలు అనేవి మీరు పాటించుకొని చేసుకోండి. నేనైతే మామూలుగా అమ్మవారిని ఇలా పదహారు శుక్రవారాలు పదహారు దీపాలు వెలిగించుకుంటు అంటే ఒక్కొక్కటి పెంచుకుంటూ పదహారు వారాలు అని మొదలు పెట్టుకొని చేసుకున్నాను అనమాట. సో ఈరోజు మొదటి రోజు కాబట్టి తమలపాకు పైన స్వస్తిక్ గుర్తు గంధంతో వేసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని నవధాన్యాలు పోసి దానిపైన ప్రమిదను పెట్టి వెలిగించుకున్నాను. ఇంకా చుట్టూ కూడా పిండి ప్రమిదలు, రాజశ్యామలాదేవి నవరాత్రులు కాబట్టి తొమ్మిది దీపాలు అమ్మవారి గురించి వెలిగించుకున్నాను అనమాట. సో ఇలా నేను పూజ చేసుకున్నాను. ఈ కామాక్షి దేవి స్తుతి, అష్టోత్తరము ఇవన్నీ కూడా నాకు చదవటానికి రాదండి. నేను అంటే కొత్తగా ఉంది కాబట్టి అన్నీ కూడా మొబైల్లో పెట్టుకొని చేసుకుంటూ ఉన్నాను. ఈ నాలుగు పదహారు వారాలంటే నాలుగు నెలలు పడుతుంది కాబట్టి ఆ లోపు నేను నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. ఇంకా లలిత సహస్రనామ పారాయణం అనేది నేను ప్రతి శుక్రవారము చదువుకుంటాను కాబట్టి అది చదువుకుంటూ నేను కుంకుమార్చన అనేది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ధూపము దీపము అనే ఉపచారాలు మళ్ళీ వస్తాయి కదండి, అప్పుడు ఈ కామాక్షి దీపాన్ని వెలిగించాను. అంటే మట్టి ప్రమిదను వెలిగించి బొట్లు పెట్టి పుష్పాలు అక్షింతలు సమర్పించి అమ్మను మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకున్నాను అనమాట. అమ్మ నీ దయ వల్ల పదహారు వారాలు నిన్ను ఆరాధించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా వేడుకున్నాను. మీరు కోరికలు కోరి అమ్మవారిని పూజించుకోవచ్చు, లేదంటే అమ్మవారిని ఆరాధించుకోవాలి అన్న ఒక ఉద్దేశంతో అయినా మీరు పూజించుకోవచ్చండి. కామాక్షిదేవి అంటేనే కోరికలను తీర్చే తల్లి కాబట్టి అమ్మను నేను ఇలా పూజించుకున్నాను. అంటే మనసులో కోరికలు ఉన్నాయి కానీ అమ్మకు తెలియంది ఏమీ ఉండదు కాబట్టి కొన్ని మనము చెప్పుకుంటే ఒక్కొక్కసారి అంటే అమ్మవారి పాదాల వద్ద ఉంచితే అమ్మ కరుణిస్తుంది, తప్పకుండా విని మనల్ని అనుగ్రహిస్తుంది అనమాట. సో ఇదండి నేను చేసుకున్న పదహారు శుక్రవారాల కామాక్షిదేవి వ్రతం వీడియో. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.